Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి బ్రేకింగ్ న్యూస్ ఒకటి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్లు బిల్లులలో భారీ కదలిక, పెన్షన్లు జమ అవుతున్నాయి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిసెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే 1వ తేదీ నుండి నిన్న రాత్రి వరకు కూడా ఉద్యోగులకు సంబంధించిన జీతాలు మాత్రమే జమ అయ్యాయి. అయితే ఇప్పుడు తాజాగా పెన్షనర్ల బిల్లుల్లో భారీ కదలిక అనేది రావటం జరిగింది. పెన్షన్లు జమ కావటం కూడా మొదలయ్యాయి. ఇక్కడ స్క్రీన్ షాట్ గమనించినట్లయితే సోంపేట పెన్షన్స్ ఇప్పుడే జమ అయినవి అంటూ కామెంట్ రూపంలో తెలియజేశారు. వారికి మన ఛానల్ తరపున ధన్యవాదాలు. తర్వాత "Pension credited in Rajahmundry treasury" అని చెప్పి జస్ట్ now, వారికి కూడా మన ఛానల్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. తర్వాత "Batch numbers allotting started sir" అంటూ ఈ విధంగా బ్యాచ్ నెంబర్లు స్టార్ట్ అవుతున్నాయి, పెన్షన్లు ఆల్రెడీ క్రెడిట్ అయ్యాయి. ఈ విధంగా ఈ బిల్లుల్లో భారీ కదలిక అనేది రావడం జరిగింది. కాబట్టి ఈరోజు సాయంత్రం లోపల చాలా వరకు పెన్షనర్లు అందరికీ కూడా పెన్షన్లు జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఇంకా ఎవరికైతే జమ అవుతాయో వాళ్ళంతా కూడా కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే మిగతా వారికి సహాయపడుతుంది.